పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం మడుగు పోలవరం పంచాయతీ పరిధిలో జొన్నల గరువు గ్రామం నందు ఒక వింత ఘటన చోటు చేసుకుంది. ఆ గ్రామంలో కనీసం 100 కుటుంబాలకు తక్కువగా ఉంటాయి. గత కొంతకాలంగా ఆ గ్రామంలో రామాలయం వివాదం జరుగుతుంది. రెండు వర్గాలుగా మారిన హిందువులు ఒకరిపై ఒకరు వాదాలు వేసుకుంటూ కేసులు పెట్టుకుంటూ రామాలయంలో ఉండవలసిన రాముణ్ణి రోడ్డు మీదకు లాగారు. అయితే ఒకరినొకరు దూషించుకుంటూ వెళ్లిన పెద్ద మనుషుల్ని దూషిస్తూ గ్రామంలో ఉన్న సర్పంచ్కి విలువ లేకుండా వెళ్లిన మీడియాపై దాడికి పాల్పడుతూ వారికి ఇష్టం వచ్చిన విధంగా ఒక వర్గం వారు ఉంటే మరో వర్గం వారు తాడోపేడు తేలిపోవాలని ఒకరినొకరు దూషించుకుంటూ ఎదుటి వారి పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. ఈ వివాదం అప్పటి ఎమ్మెల్యే గ్రంథి ఇప్పటి ఎమ్మెల్యే అంజిబాబు వద్దకు వెళ్లిన వివాదానికి పరిష్కారం దొరకలేదు. అధికారులు మాత్రం ఇరు వర్గాలకు సర్ది చెప్పి గొడవలు లేకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారు. మరోపక్క హిందూ బజరంగ్ దళ్ మరియు ఆర్ఎస్ఎస్ నాయకులు డిఎస్ బాబు ఆధ్వర్యంలో ఈ రోజు ఇరు వర్గాలను పిలిచి సర్ది చెప్పే ప్రయత్నం చేయగా ఒక వర్గం వారు వారిపై కూడా దురుసుగా ప్రవర్తించడం విడ్డూరంగా అనిపించింది. అధికారులు స్పందించి దీనిపై తగు చర్యలు తీసుకుని అక్కడ అల్లర్లకు గొడవలకు పాల్పడుతున్న వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుని ఆ గ్రామంలో 144 సెక్షన్ పెడితేనే గాని అల్లర్లు సద్దుమణుగుతాయని అక్కడికి వచ్చిన పెద్దలన్నారు.
ఎవరిది కాదు గుడి అది, నేను గుడి కట్టప్ చెప్తాను మీకు, మీరు బయట గుడి పురమాయించుకోమని చెప్పాడండి. అది జరిగింది ఫస్ట్, అసలు జరిగింది. దాని తర్వాత ఊరు
నాకు అర్థం అవట్లేదు. నేను చెప్పింది ఏంటంటే, మీరు చెప్పిన అంటే నాకేంటంటే అది పంచాయతీ, అది ఎవరికి సంబంధించింది కాదు, సొంత సైట్ కాదు, ఏం కాదు, పంచాయతీ ఊరుమ్మడి.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, నేను కంప్లీట్ చేయను సార్. కాదు సార్, పంచాయతీ కాదు, అది ఊరు ఉమ్మడిదండి అది.
అదే అదే ఇప్పుడు అర్థమైంది.
గ్రామ దేవత, అసలు గ్రామ దేవత అక్కడే.
చెప్తాను
అదే గ్రామ కచేరీకి తగువులు పెట్టుకుని మేము పంచాయతీలు తీర్చుకునేవాడు.
అదండి. ఆయన గుడి కట్టుకోమన్నది, మమ్మల్ని కట్టుకోమన్నది ఆయనే అన్నాడండి.
పురక్షేపం చేయమన్నా నేను కట్టమని ఎవరో చెప్పలేదు.
పుడతాం ఊరు ఎంట్రన్స్లో కడితే కుదరదండి, మనకు మాకు అది వద్దని చెప్పేసి మేము కలెక్టర్ ఆఫీస్లో పెడితే పిటిషన్ అయితే కలెక్టర్ గారు అది ఆపించారండి. అది అయిపోయింది, గుడి అయిపోయింది. అది ఇంకా స్టార్ట్ చేయలేదు, మేము స్టార్ట్ చేయట్లేదు. మేము కుర్రాళ్ళందరం కలిసి బరకం వేసుకున్నాం దాని మీద, అమ్మవారు తడిసిపోతుందని బరకం వేసుకున్నాం, అమ్మవారు తడిసిపోతుందని. ఆర్చ్ ఆగిపోయింది. ఆర్చ్ అది క్లోజ్ సెకండ్ ఫస్ట్ నుంచి సెకండ్కి వెళ్ళారు, సెకండ్ నుంచి మళ్ళీ దీనికి వచ్చారు, దీనికి వచ్చారు.
ఇది ఫస్ట్ అండి, ఇది ఫస్ట్.
ఓకే, దీనికి వచ్చిన తర్వాత మేము అక్కడ స్థలం
ఉండండి, మాట్లాడండి కాబట్టి అందుకని చెప్తానా,
అదే
తెలిసింది ఆర్ఎస్ఎస్
రేపు ఇప్పుడు నేను చెప్తున్నా, సమస్య పరిష్కారం అవుద్ది అనుకుంటే మీ అందరు కాళ్ళు పట్టుకుంటాం, మేము వెనకాడము, సిగ్గుపడం.
లేదు సార్, లేదు సార్, మీరు అంత మాట్లాడతారు సార్.
ఎందుకంటే కొట్టుకోవడం ఇష్టం లేదు, గొడవ పడటం ఇష్టం లేదు మాకు.
మేము ఎప్పుడు గొడవ పడలేదండి ఈ విషయం మీద.
ఈ వేళ ఏంటంటే మీరు అంటే మీకు బాధ ఉండొచ్చు, ఆయన చేసిన పని మాకు ఇవి తెలియవు, మీరు చెప్పండి, పరిష్కారం కూడా మీరే చెప్పండి. పోయింది ఉంది.
ఇప్పుడు ఈ స్టోరీ ఇక్కడి నుంచి కాదండి, ఇది ముందు నుంచి ఎప్పటి
కంగారు పడకండి, ఎవరు పడతారు?
చాలా లెక్క నుంచి ఉందండి.
నుంచో ఎక్కడి నుంచో స్టార్ట్ చేయాలండి.
అమ్మవారి గుడి కడితే అమ్మవారి గుడికి అబ్జెక్షన్ పెట్టాడు.
అది అమ్మవారి గుడి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి. ఇది అక్కడి నుంచి అబ్జెక్షన్,
అదే ఎస్ఐ గారిని అడగండి, శంకుస్థాపన ఆపమని చెప్పారండి ఎస్ఐ గారితో మనోడు.
ఎస్ఐ గారి దగ్గర నుంచి ఏం చేయాలండి సంగీతం ఫోన్ చేశారండి, కొబ్బరికాయ కొట్టుకుంటా రమ్మని.
అది కూడా పడగొడుతున్నారు. ఇప్పుడు ఆ గుడికి కూడా పిటిషన్ వేస్తారు. ఇప్పుడు చూద్దరు కానీ కదా మీరు, మళ్ళీ మీ దగ్గర మీరే వస్తారు మళ్ళీ.
కొబ్బరికాయ కొట్టుకుంటా కూడా రాలేదండి.
ఆల్రెడీ అది ఉంటుంది బ్యానర్.
మేము అత్తమానం వచ్చామంటే ఇక్కడే ఒక ఇల్లు అద్దె తీసుకొని ఉండిపోవాలి.
లేదు సార్, మేము ఏ రాత్రి డైలీ తిరుగుతున్నామండి. 3 నెలల నుంచి 4 నెలల నుంచి అదే ఉంది పోలీస్
అంతే కదా, మేము మీ ఇంట్లో ఉంటాం, మీరు మా ఇంటికి వచ్చేయండి.
మేము తీసుకోవాలండి.
భీమవరం 3 సార్లు వెళ్ళామండి.
ఇప్పుడు ఏంటంటే వివాదాస్పదం కాకుండా దీని పరిష్కారం ఏంటో మీరే చెప్పండి.
స్టేషన్కి ఎన్నిసార్లు వెళ్ళాము లెక్కలేదండి.
పరిష్కారం అంటే మేము కొంతకాలం అయిన తర్వాత
ఇది ఒకటండి, మా ఊరందరూ గ్రామస్తుల మాట ఒకటే. మేము చందాలు వేసుకుని ఒక్కొక్కరు 50,000 వేసుకుంటాం, 1,00,000 వేసుకుంటాం, మేము కట్టుకుంటామండి.
ఆ గుడి అయిపోయి మాట్లాడతామండి.
ఇదే ఫైనల్. అంటే మా గుడి అయిపోయి
మిమ్మల్ని కేకేస్తాం సార్, ఆర్ఎస్ఎస్ కేకేస్తాం ఓపెనింగ్.
ఇదే మీరు ఎందుకు కంప్లీట్ చేయకూడదు? మీ పేరునే చేయండి.
మీరు అన్నది చాలా బాగుంది, మీరే కట్టుకుంటారు కానీ వాడుకోండి.
గ్రాండ్ కాకుండా ఇప్పుడు మీరు బాగా చెప్పారు, మీ మనిషి అయితే మేము కట్టుకుంటాం ఖచ్చితంగా. ఆ మనిషి తోటి మాకు ప్రాబ్లం, అర్థమైందా? మాకు అదే మాకు ప్రాబ్లం.
మీరు వచ్చే అదే రకంగా మీరు గ్రాంట్ తెచ్చినప్పుడు మా ఊరు ఏంటంటే చేతధర్మం ఒక మనిషి చేత సాటింపు వేస్తారు.
మేము కేసులు పెట్టుకుని పర్సనల్గా మేము
సాయంత్రం గుడి కాడ అమ్మోరు గుడి కాడ మీటింగ్ ఉందని, ఆ మీటింగ్ వేసినప్పుడు 10 మందిలో 6 కులాల్లో 6 వస్తారండి, అందరు రాపోనా. దాన్ని ఏదో మంచి చేయడానికి పొద్దున్న అందరికీ తెలియపరుస్తారు, ఓకే అనుకుంటామండి. ఎవరికైనా తెలియపరిచారని చెప్పండి, ఇప్పుడు చెప్పండి నా మాట.
తెలియపరచకపోవడం అనేది జరిగితే అది తప్పే, మేమే ఖండిస్తాం.
ఒక్క పని చేద్దాం.
ఒక నిమిషం, మేము ఎందుకు వద్దామంటున్నా అంటే అండి, రేపు పొద్దున్న ఫ్యూచర్ జనరేషన్ మాకు ఉండదు. ఇది గుడి కడితే మళ్ళీ రేపు పొద్దున్న మా పిల్లలు కానీ మా మనవాళ్ళు కానీ ఎవరు మేము ధైర్యంగా గుడికి వెళ్ళలేము. మేము ఓపెన్ చెప్తున్నాం మీకు.
అదే మా అమ్మోరు గుడి కట్టారండి, జాతర పెట్టుకున్నాం, తాళాలు వేసారు గుడికి, కాకలు తెత్తలేదండి మాకు దమ్ము.
తాళాలు వేసుకుంటే ఎక్కడికి వెళ్తాం?
రేపు గుడి కడితే మాకు ఇక్కడ దమ్ము ఉంటుందండి మాకు.
ఏ గుడి ఇది?
అమ్మోరు గుడి అండి. తాళాలు వేసారు, కాకలు తెత్తక ఎస్ఐ గారు
ఫోటో చూపించరా, ఫోటో చూపించు, టైం కూడా చూపించు.
అమ్మవారి జాతర
అంటే సర్వారెడ్డి గారు వారు మీ పైన చెప్పిన తెలుస్తూనే ఉంటారు.
ఇప్పుడు గ్రాంట్ తేవడానికండి ఒక అప్లికేషన్ పెట్టి ప్రతి ఇంటికి కూడా అప్లికేషన్ వెళ్ళిందండి, సంతకాలు పెట్టమండి. ప్రతి ఇంటికి, ఊళ్ళో ప్రతి ఇంటికి అప్లికేషన్ వెళ్ళిందండి. ఏమండి అందులో నచ్చిన వాళ్ళు పెట్టారు.
అమ్మా, ఒక్క నిమిషం.
సార్ పిండి ఒకసారి
నేను ఒక్క విషయం చెప్తున్నాను, మేము బయట నుండి వచ్చాం. ఒక్క విషయం, ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరికి రైట్ ఉంటుంది గుడి గురించి మాట్లాడడానికి. ఓ హిందువుగా మాకు చిన్న రైట్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. దయచేసి ఆయన చెప్పేది ఎవరు మాట్లాడకండి దయచేసి. అబ్బే, అమ్మా, నేను చెప్పండి. చెప్పండి చెప్పండి.
సర్పంచ్ వచ్చాడండి, నేను వెళ్ళానండి, నాకు కూడా నలుగురు వచ్చారండి ఊళ్ళో వాళ్ళు. మొత్తం పోలవరం నుంచి ఒక ఆయన వచ్చారు, తొమ్మండి దగ్గర వెళ్ళామండి. వెళ్ళి ఎమ్మెల్యే గారు ఏంటి విషయంలో వచ్చారని అడిగాడండి. ఇలాగ గుడికి 10 లక్షలు గ్రాంట్ కోసం వచ్చాను సార్ అంటే, సరే నేను లెటర్ ఇస్తాను, మీరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళండి అని పంపారు.
సీన్ అండి
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాడికి వెళ్ళామండి. వెళ్తే వాళ్ళు అప్లికేషన్ ఇచ్చారండి. అప్లికేషన్ సైన్ చేయించుకున్నారు. సైన్ చేయించుకుని మరి బాధ్యత ఎవరు తీసుకుంటారని అడిగారండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ కుర్రాడు తీసుకుంటారని చెప్పారు. నేను సంతకం పెట్టాను అక్కడ, నేనే బాధ్యత తీసుకున్నాను. సంతకం పెట్టి వచ్చాను. వచ్చిన తర్వాత గ్రాండ్ అయింది.
ఇప్పుడు కరెక్ట్గా సంవత్సరం అయిందండి దసరా అక్టోబర్లో విజయవాడ నుంచి డిజీ గారు వచ్చారు. ఇక్కడ అమ్మవారిని నిలబెడతానండి నేను 6 సంవత్సరాల నుంచి ఇదే గుళ్ళో లోపల.
శిథిలావస్థకు వస్తే మా కుర్రోళ్ళందరూ మేము దాన్ని షెడ్ కట్టుకుందామని పురమాయించుకుంటే మీటింగ్ వేసుకున్నాం. ఫస్ట్ ఎంట్రన్స్ మీటింగ్ వేసుకుంటే ఫోన్ చేస్తే గ్రామ పెద్దలు, నేను గుడికాడకు రాను, నేనేం తప్పు చేయలేదు, నేను తప్పు చేస్తే గుడికాడకు రావాలని అంటే మాట్లాడారు ఆయన. మరి ఏంటి దీని గుడి కుర్రోళ్ళందరూ మరి గ్రామస్తులందరూ దీనికి షెడ్ వేసుకుని బయట కట్టుకుందామంటే ఈయనేమన్నారంటే, నా జొన్నలు కాదు గుడి అది, నేను గుడి కట్టప్ చెప్తాను మీకు, మీరు బయట గుడి పురమాయించుకోమని చెప్పాడండి. అది జరిగింది ఫస్ట్, అసలు జరిగింది. దాని తర్వాత
నాకు అర్థం అవట్లేదు. నేను చెప్పింది ఏంటంటే, మీరు చెప్పిన అంటే నాకేంటంటే అది పంచాయతీ, అది ఎవరికి సంబంధించింది
సార్ ఒక్క నిమిషం, సార్ ఒక్క నిమిషం, నేను కంప్లీట్ చేయను సార్. కాదు సార్, పంచాయతీ కాదు,
కాదండి,
సొంత సైట్ కాదేం కాదు, పంచాయతీ ఊరుమ్మడి.
అది ఊరు ఉమ్మడిదండి అది.
అదే అదే ఇప్పుడు అర్థమైంది.
గ్రామ దేవత అసలు గ్రామ దేవత అక్కడే అండి.
చెప్తాను
అదే గ్రామ కచేరీకి తగువులు పెట్టుకుని మేము పంచాయతీలు తీర్చుకునేవాడు.
అదండి. ఆయన గుడి కట్టుకోమన్నది మిమ్మల్ని కట్టుకోమన్నది ఆయనే అన్నాడండి.
పునఃస్థాపన చేయమన్నా నేను కట్టమని ఎవరో చెప్పలేదు.
కొడతామండి ఊరు ఎంట్రన్స్లో కడితే కుదరదండి, మనకి మాకు అది వద్దని చెప్పేసి మేము కలెక్టర్ ఆఫీస్లో పెడితే పిటిషన్ ఇస్తే కలెక్టర్ గారు అది ఆపించారండి. అది అయిపోయింది, గుడి అయిపోయింది, అది ఇంకా స్టార్ట్ చేయలేదు. మేము స్టార్ట్ చేయలేదు. మేము కుర్రోళ్ళందరం కలిసి బరకం వేసుకున్నాం దాని మీద, అమ్మవారు తడిసిపోతుందని బరకం వేసుకున్నాం, అమ్మవారు తడిసిపోతుందని ఆర్చ్ ఆగిపోయింది. ఆర్చ్ ఆగి సెకండ్ ఫస్ట్ నుంచి సెకండ్కి వెళ్ళారు, సెకండ్ నుంచి మళ్ళీ దీనికి వచ్చారు, దీనికి వచ్చారు.
ఇది ఫస్ట్ అండి, ఇది ఫస్ట్,
ఓకే,
ఉండండి, మాట్లాడండి.
ఇది ఫస్ట్.
దీనికి వచ్చిన తర్వాత మేము అక్కడ స్థలం మట్టి ఇది పూడ్చుకుని అమ్మవారికి, ఇదేమో పూరి గుడిసె అంటున్నారు, అక్కడేమో కొత్త గుడి అంటున్నారు కాబట్టి అది మేము స్టార్ట్ చేసుకుందాం అనుకుంటే దాని మీద కూడా కంప్లైంట్ చేశారండి, పిటిషన్ వేశారు.
ఇది అమ్మవారి గుడి
అప్పుడు అమ్మవారి గుడి మీద దాని మీద స్థలం అప్పుడు చూపించండి రా, అది ఇది పోరంబోకు స్థలం, ఇది ఎవరో కట్టడానికి వీలు లేదంటే మేము గ్రామస్తులందరూ కలిసి ఊర్లో ఉంటే అది మంచిది కాదు, అమ్మవారిని బయటికి తీసుకెళ్దాం, అలాగే ఒప్పుకున్నారు కదా, మన ఊరు బాగుంటుందని చెప్పేసి మేము బయటికి తీసుకెళ్తే ఎస్ఐ గారు సార్ వచ్చి మాకు దగ్గరుండి అది చేయించారండి. మొత్తం ఆ రోజు కూడా ఆపేయమన్నారు. ఆ రోజు శంకుస్థాపన ఆపించండి, మీరు వచ్చి ఏం చేస్తున్నారంటే సార్కి ఫోన్ చేసి చెప్పండి, మేము స్పీకర్ అని చెప్పి మేము అందరం విన్నాం అది. అప్పుడు మా జడ్పీటీసీ గారు మనతో మొత్తం మా జిల్లా నాయకులు అందరూ వచ్చి కొబ్బరికాయ కొట్టి వెళ్ళారండి. అది అక్కడ జరిగింది. ఇప్పుడు ఈ రామాలయం విషయం ఏంటంటేనండి, ఇది ఎవరికి జరిగింది ఏంటంటే మాకేం తెలదు అసలు, మాకు ఎవరికి ఇంటిమేషన్ లేదు. ఇది ఇప్పుడు మీ గేట్ ఎట్టిన వాళ్ళు ఒకరు ఉన్నారు, అది ఎట్టిన వాళ్ళు ఒకరు ఉన్నారండి. ఇప్పుడు అందరూ ఎవరికాళ్ళు పెట్టుకుంటే రెడీగా ఉన్నారు సార్.
అవును, పురాతన గుడి కాబట్టి మేము
అది దానికోసం ఇప్పుడు అందరూ మేము ఎవరిని ఏమనేవాళ్ళు కదండి. దానికోసం మా పర్సనల్గా కంప్లైంట్లు అండి మా పేర్ల మీద పొడి చేశారు.
గడ్డపర్లు ఇచ్చి పొడి చేస్తాకి వచ్చారంటే సంబంధించి కొట్టేస్తాకి వచ్చారంట.
ఓ వీడియోలో
ఆగండి, అదే కాదు,
పగలగొట్టారండి, అది పగలగొట్టారండి, షెడ్డు పగలగొట్టారు.
సరే సరే, ఆ రోజు కేసు ఆ రోజు
కొట్టారు.
తమ్ముడు తమ్ముడు అది తప్పది, అది తప్పది,
నువ్వు కట్టప్ చెప్పాలన్నా,
తప్పది. నువ్వు మీదకి రావడం తప్పు, మీదకి రావడం
కట్టప్ చెప్పాలని చెప్పండి.
ఏమండి అలా కాదు సార్, సార్ అది కాదు సార్, సార్ 2 years నుంచి సార్
తప్పు. మనం మాట్లాడుకున్నా గొడవ పడుతున్నా. చెప్పేది వీరే కదా, చెప్పేది వీరే కదా, ఎందుకు ఉద్రేకం?
ప్రతిసారి
మీరు ఒకటే చెప్తాను.
అంటే చెప్పాలి కదా సార్ అందరికి ఏం చెప్తారు?
ఏయ్, ఆగండి.